ఓయమ్మా, నాకు బాల నొప్పులు భారమాయనే, బాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయనే. అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా, బిడ్డ నొప్పుల భారమాయనే. బాబు తలారి, ఇక్కడ బాబు మంత్రసానమ్మ.
చలివచ్చాను అవురా ఒకలకల తీరా కట్టి ఒకలకల చలివచ్చాను. బాబు ఎక్కడ మీ అమ్మ? ఎర్రచీర కట్టుకుని గంగమ్మ అది ఉంది కదరా. ఆహా దండమమ్మ పదివేలు దండమే శీలమ కొండమ్మ నీకో నీకో చాలా పదివేలు దండమే శీలమ కొండమ్మ. నన్ను పిలసిన పనులేమమ్మ నాతో మాటేవి. అమ్మ శీలమ కొండమ్మ, నీ అందమైన ఒక పాదములకు నా ఒక పదివేలు వందనాలు తల్లి. మహాభాగ్యం తల్లి.
అమ్మ మంత్రసాని, ఆహా తాలా జాలాను ఏమి చేతునోయమ్మ,
ఏమ్మా చాలా చాలా నేను ఏమి చేతును
ఆ బాల నొప్పులు నాకు పలు భారమాయనమ్మ.
బాల నొప్పులో నాకు బలవారమాయణమ్మ.
నొప్పులు తల్లి పలు భార అమ్మ మంత్రసాని, బాలనొప్పులకు తల చల్లలేకున్నాను.
ఏమ్మా బాల నొప్పులు ఎట్లొచ్చి నీకు ఇది?
అవునమ్మా,
ఎంగమంతు నీకు బట్టే
దేవుడిచ్చిన ఫలములు భోంచేయగా.
నేను పైన దేవుడితో మొక్కుతాను, నాకు ఒక దేవుడు ఒక లింగం ఎలాదే. ఎన్ని పూజలు చేస్తే ఎన్ని బిర్యానీ మేకపోతులకి పొట్టాన్లకి మొక్కుతుంది, లాకరికి ఇప్పుడు రాత్రి ఎన్ని పోతుకు కూడా మొక్కుతి ఆ దేవుడు ఇలా. సరేనమ్మా.
గాడిదకి మొక్కరాదు ఏమైనా ప్రయోజనం ఉన్నావా?
గాడిదకి ఎట్ల పెద్దమ్మా? ఏమ్మా చెప్పు నా సోయిత అయిపోయి చెప్పా.
అమ్మ మంత్రసాని, బాలనొప్పులకు తల
ఏమ్మా? అయ్యా ఓపికగా మాట్లాడా. అయ్యా అయ్యా అని కొట్టుకుంటావే, నిదానంగా మాట్లాడు ఓపికగా. ఏమ్మా
అదేమిటమ్మా?
ఇంత మాత్రం కానపు చేయాలంటున్నా కదా, మన తలారి వాడు ఎక్కడమ్మా?
అవును కదా.
ఎలక
ఎలక బక్కలా ఉంది, రాయి కొడతా చచ్చిపోతుంది వాళ్ళ ఎగిరిపొడి.
రాయి కొట్టరాదా? ఊపిరాడక.
బాబు సుందగిరి పట్నం నుంచి అర్ధగంట పొద్దుగాల రాక రాక వచ్చిండా. ఈ నీళ్ళు తాగి మజ్జి తాగి సాప్ మీద కూసి వక్కేసుకి యాకేసుకి దోమ దగ్గర మీరు ఏమైనా మర్యాదలు చేస్తాడారా?
మర్యాద చేయి, మర్యాద చేయలా?
శైలా వచ్చే చూడు, అగో
నేను అడుగుతా ఉండు. ఏ డిస్కా ఆయన ఆయన కుట్టే తావు చూడు. అది సీతాకోక చిలక కనపడకుండా
అయిపోకి ఏం చేపలను చూసుకొని అదం పట్టుకుండేని వచ్చే లబక్కనది అది దిగులు పడుతాందిలే, భయపడతాంది కానీ ఆ
అంతేలే అట్లా. మౌ కొండమదేవే, ఆయమ్మ కానుపుకి నువ్వు చేయదంటే ఏమన్నా మర్యాద?
అదేం బాబు?
చేసేలే, నాకు మర్యాదలు చేస్తానే చేసేది.
అయ్యి అయ్యో
లాకడే
అయ్యో పని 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 పని. నీ నీకేం మర్యాదలు కళ్ళు అడుగు.
ఇట్లా రా, ఇట్లా
అమ్మ మంత్రసాని వచ్చిండవు
రాక రాక వచ్చిండానే ఈ షాప్ మీద కూర్చో, ఈ వక్కాకేసుకో, ఈ ఆకేసుకో, ఈ సున్నం వేసుకు, నీళ్ళు తాగి మజ్జిగ తాగి ఏమైనా మర్యాదలు చేస్తున్నారు మీరు. నిన్ను కాదు నా బట్టే నేను పిలిపించి నా బట్టే వాడే
నీది నోరా దాదమాలపల్లి గొంత
బురకాయలు కొట్ట గుంతనాది.
బేరం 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 అని ఉంటుంది.
బాబు తలారి.
నీకేం కావాలి అడుగుమ్మా.
నాకు మర్యాదలు కావాలా,
మర్యాద అంటే ఏంది?
వక్కాకు కానీ కావాలా నాకు.
ఆహా, నీ ఒక్క మీద బండబడరాని మంతరసానమ్మా
ఏందా?
సాని, నా కానుపులు కడ తెచ్చుమయమ్మ మంతరసానమ్మా.
నీ సున్నము మీద సూదులు చెక్క సుందరి దాదమ్మ. దాది నా కనుపులు కడ తెచ్చుమయమ్మ మంతరసానమ్మ.
రైటా మా కుచ్చపండి వాడా.
ఏ భాష అది?
ఏమో నాకేం తెలుసా.
కదా మన మిత్రులు బాటాడు బాటాడు ఎక్కడ బాగా. సరే బాబు, ఇద్దరు కులాలతో పిలిపించి ఎలా కాలం చేస్తావు?
చాలా వేరే నువ్వేమైనా పొందుకున్నామా? ఒక్కరు కొరకు చూడు. అయ్యో నేను నోట్లో వేసుకుంటే బాగుండు.
రాట్లు ఉన్నట్టుండయి.
ఏ ముంచామే, పెద్ద కష్టం లేదురా.
అన్నయ్య
అదే అదే అప్పుడు చెప్తే కదా ఒప్పందమా?
ఎంత ఎంత
నువ్వా?
అప్పుడు చెప్తేనే ఒప్పందమా? ఇదే
ఏందే నీ మొగుడు ఇస్తాను చూడు.
ఇప్పించుకో ఇప్పించుకొని
ఇట్లా
చీనన్నత ఉందేమి ఇప్పుడా?
ఇంకేమే
ఏమో మాకేం తెలుసులే.
నేను కూడా చూసాక అట్లున్నాడంటే
ఓ వచ్చినాడు కూలోడు,
కోండిలో బేట.
వాడే కూలి పిల్లోడు.
ఏం పేరు?
తోమడు కొద్ద.
అయ్యా నీ పేరు?
అదే
నా పేరు పంగల కట్టె.
మంచి పేర్లే.
ఇంకేమే
ఎంత సరే చెప్పినాడు ఈ పిల్లోడు. సరిగా ఎత్తుకో కాసులు.
టీమ్ నాకు సరిపోదు, నాకు ఆడవాళ్ళు ముట్టుకుని సరిపోదమ్మా.
అయ్యా సరిగా ఎత్తుకో ఈ పక్క.
ఇంకా నూరు బాయ ఈ ఊరికే ఉంటాడా? ఇచ్చే వాడు పొద్దున్నకి లెక్కేసుకుంటాడు. ఇచ్చే
అయ్యా కాదా పాలు తాగుతుంటది.
నేను ఇస్తా చూడు,
దుడ్లు పాలు తాగుతుందండి జొర్రట్లా.
తాగని తాగని.
సర్లే ఎంత సరే చెప్పా?
ఓ ఆయన చాలా మంచోడుకో వాడు.
మంచోడు అంటావా?
నువ్వు ఇంకా మంచిదా నువ్వు.
ఏం రే చేతాకు ఒక చిలకలు చూస్తానవా?
సర్లే వెయ్యి రూపాయలకి.
వెయ్యి రూపాయలు ఒప్పుకున్నాడంట. ఆయన మంచోడు కాబట్టి నాకు నూట యాభై ఇస్తాడు, ఆయనకి ఎనిమిది వందల యాభై.
అది చెప్పు.
ఎవరికి షానా?
బుర్ర బుర్రకాలకు అట్లా బొరుగులు లేపించాలి అది చెప్పు.
అది కూడా లెక్కలేకనా
ఇంకేమే
ఎవరికి షానా?
నాకే
వానికే చాలా.
నీకే మంచి మంచోడు మంచోడు లడ్డు.
నాకే
ఆ పాప ఏడ చూసుకుంది ముద్దు పెట్టి చూడు.
ఎవరు?
మీ భార్య ఉండాదిలే,
ఎది ఎప్ప పెళ్ళాం ఇది?
నీకు తెల్లా.
రేపు పడుతుంది రంపు.
సర్లే బిగ్గ పట్టుకో. సరే నా వెనక్కి చూడొద్దు. ఆహా తెల్లగట్టారా తెల్లగట్టారా
చూడడం అట్లా అలవాటు లేదు.
ఈ మధ్య తెలియదురా.
పట్టుకోమరా.
ఏందిరా
ఊసి నాకు ఊసిపింటి చెప్పకూడదు నువ్వా?
పట్టుకునే తెలీదు తెలీదు
ఏళ్ళు రాయమ్మ అట్లా కొడుతుంది?
నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలి కదా.
కావచ్చు కావచ్చా
కుంగరట
బిక్క పట్టుకో.
పట్టుకున్నా పో.
ఆహా కదిరిదే
పక్కన ఎవరు ఎవరు నువ్వు పట్టుకుంటే అంచెనకలేడు చూడు. అమ్మేం పైకి వచ్చిందిరా. ఏమ్మా బిడ్డ పైన
బిడ్డ పుట్టా, బిడ్డ పుట్టింది, ఆడబిడ్డ.
ఏం బిడ్డ? ఏదే? అయ్యో నా ఎంత బాగుంది పాప.
అయ్యో కరిసే కరిసినే నా బట్ట ఈడ బిడ్డ ఉండేది.
లేదులే, ఇంకెట్లా ముద్దుకుండేది?
ఎట్లా చూడు, ఆ కన్ను చూడు, ఆ ముక్కు చూడు, ఆ బెల్ల చూడు, ఆ బెల్ల.
ఎట్లా కన్నులు చూడు, ముక్కు చూడు. ఎన్నిసార్లు బెల్లం ముద్దుకుంది
యాక్ట్ నువ్వు పుట్టాడు. ఎవరు వెమక చేసింది?
కానిపా ఎవరు
నేనే నేనే.
అయితే ఆ పొద్దు నువ్వు అయితే ఇప్పుడు ముందుగా
అయ్యో ఎన్నో సార్లు బాబు. ఇప్పుడు ముత్తుకో, కరెంటు పట్టుకొని ధైర్యం నా బట్ట.
ఎగిరిపోయి చైనా వాళ్ళ అమ్మ ఎక్కడ పోయా?
ఆయమ్మ లోపలికి పోయిందిలే.
మా కొండమ్మ తల్లి. బా ఓ నీ పాసును కదా, నువ్వే రప్ప స్వామి నేర్చుకోండి. ఎట్లా ఎవరని తెలదా?